చాలా సంవత్సరాల క్రితము ఒక యవనస్తుడు అల్లరి చిల్లరగా తిరిగేవాడట. బాగా పేరెంట్స్ చాలా మంచి భయభక్తులు కలిగిన వాళ్ళు. చర్చికి వెళ్తాడు, ఆరాధన వింటాడు, అన్ని అన్ని బాగానే ఉన్నాయి. కానీ వీడు అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు. సో ఒకనొక దినాన పూర్వకాలం అన్నాడు, చాలా కొన్ని వందల సంవత్సరాలు, ఆడికి ఈ క్షయ వ్యాధి లాంటిది వచ్చింది. ఆ రోజుల్లో మందులు లేవు దానికి. సో సముద్రం దగ్గరికి వెళ్ళాడు, ఊపిరి పీల్చుకున్నా ఏమి సుఖం లేదు. ఇక మరణ పడక మీద ఉన్నాడు. మరణ పడక మీద ఉన్నప్పుడు విన్న వాక్యాలు, చర్చిలో పాదిరి గారు చెప్పిన ఇవన్నీ గుర్తుకొచ్చినాయంట. చాలా బాధపడ్డాడు. పాదిరి గారు వచ్చారు, మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇతను దేవునికి తను తాను సమర్పించుకున్నాడు. సమర్పించుకున్న తర్వాత కొంతకాలానికి, కొన్ని రోజులకి ఈ వ్యక్తి మరణించాడు. మరణించిన తర్వాత పాస్టర్ గారు మళ్ళీ చూడడానికి వచ్చేసరికి వీడి బెడ్ పక్కన టేబుల్ మీద ఒక కాగితం రాసింది. ఏంటని చూస్తే వీడు ఒక పోయం రాశాడు. అయ్యగారు తీసుకుని వెళ్ళి దానికి రాగం పెట్టినాడంట. రాగం పెట్టి ఈ పిల్లోడి యొక్క సమాధి దగ్గర ఆ రాగం పెట్టి పాడాడు. ఈ పిల్లోడితో అల్లరి చిల్లరగా తిరిగిన వాళ్ళు వీళ్ళందరూ చాలామంది ఆ పాట విని చాలా కన్నీటితో ముందుకు వచ్చి యేసు స్వామికి తమను తాము సమర్పించుకున్నారు. మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఆ పాట ఉంటుంది, ఒడ్డు చేరి నీ ఎదుట నిల్చున్నప్పుడు రక్షక వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగున. ఆ అనుపలంలో ఉంటుంది అన్నమాట. ఒక్క ఆత్మనైనా తేక సిగ్గుపడిపోదున్నా. చనిపోతున్న అబ్బాయికి అర్థమైంది ఆ విషయం. మనం పాడుతుంటాం చాలాసార్లు, ఒక్క ఆత్మనైనా తేక వట్టి చేతులతో నిన్ను దర్శించుట తగునా. సిగ్గుపడద్దు.